చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన దేవానికి స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికి వినగల చెవులు గ్రహించగల హృదయాన్ని నడిపించండి. నన్ను కడిగి నా నోట నీ మాట నుంచి మాట్లాడండి. మాకు వినగల చెవులు గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Women అంటే డబ్ల్యూఓఎంఈఎన్, డబ్ల్యూ అంటే wonderfully created by God, O అంటే originally created by God, M అంటే ministry purpose created created by God, E అంటే emotionally created by God, N అంటే న్యాచురలీ క్రియేటెడ్ బై గాడ్. చూడండి, దేవుడు మనని ప్రత్యేకంగా సృజించుకున్నాడు ఆయన యందు అని మనం గమనించగలుగుతాం. చాలాసార్లు మనం అనుకుంటాం, ఆది కాండంలో చూస్తే అక్కడ స్త్రీ పురుషుని కొరకు నియమింపబడింది, నిర్మింపబడింది అనుకుంటాం. కానీ పురుషుని కొరకే కాదు, దేవుని కొరకు మనను ప్రత్యేకంగా సృజించుకున్నాడు. ఆయన యందు మనని సృజించుకున్నాడు. అందుకే సామెతల గ్రంథం ముప్పై ఒకటి ముప్పైలో చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అంటున్నాడు. మరి అక్కడ పురుషుడు అని రాయబడచ్చు కదా, కానీ స్త్రీనే అంటున్నాడు. దేవుడు స్త్రీని అంత ప్రత్యేకంగా సృజించుకొని స్త్రీ కొనియాడబడాలన్నటువంటి దేవుని యొక్క నిర్ణయం అయి ఉందండి. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అంటూ ఉన్నాడు. చూడండి, స్త్రీలుగా చాలా సమస్యలు ఎదుర్కొంటుంటాం. సంఘంలో సమస్యలు ఉంటాయి, సమాజంలో సమస్యలు ఎదుర్కొంటాం, కుటుంబంలో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. కొన్నిసార్లు కుటుంబంలో చాలా సమస్యలు ఎదుర్కొంటూ కొన్ని కొన్నిసార్లు స్త్రీలు కృంగిపోయిన స్థితి ఉంటుంది, కృషించిపోయిన స్థితి ఉంటుంది, బాధ అనుభవించిన స్థితి ఉంటుంది. అన్ని సమస్యలలో, అన్ని కృంగుదలలో కూడా దేవుని మహిమపరిచే స్త్రీగా మనం ఉండాలి. అందుకే మరి ఎప్పుడైతే ఆయన యందు భయంతో భక్తితో జీవిస్తే మనము కొనియాడబడతాం అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ అన్ని సమస్యలను, అన్ని బాధలను ఎదుర్కొంటూ ముందుకు కొనసాగాల. అందుకే కుటుంబంలో చాలాసార్లు భర్త నుంచి సమస్య ఎదుర్కోవచ్చు, బిడ్డల నుంచి సమస్యలు ఎదుర్కోవచ్చు, మరి సంఘంలో సమాజంతో సమస్యలు ఎదుర్కోవచ్చు. స్త్రీ అన్నిట్లో కూడా ఒక బాధ్యత కలిగి జీవిస్తున్నటువంటి విధానాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అందుకే అంత బాధ్యత స్త్రీకి ఉంది. అందుకే దేవుడు మరి పురుషుణ్ణి కాక స్త్రీని అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అంటూ ఉన్నాడండి. హల్లెలూయా. అయితే మరి ఇక్కడ చూస్తే మరి స్త్రీ ఎన్ని బాధ్యతలు ఉన్నాయి? భర్త బాధ్యతలు, బిడ్డల బాధ్యతలు, మరి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యతనే బాధ్యతనే కాకుండా సంఘంలో కూడా ఆమెకు ఎన్నో బాధ్యతలు ఉంటాయి. మరి ఒకవేళ ఉద్యోగం చేస్తే ఉద్యోగంలో కూడా అనేకమైన బాధ్యతలు ఉంటూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలన్న విషయాన్ని దేవుడి రోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎవరైనా సరే మీరు వింటున్న సహోదరులు సహోదరులు ఎవరైనా సరే మీరు వింటున్నారు కాబట్టి దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు. ఎన్ని సమస్యలు రావచ్చు, కుటుంబ పరంగా కానీ, సంఘ పరంగా కానీ, సమాజ పరంగా కానీ, ఎలాంటి సమస్యలు వచ్చినా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం మాత్రము విడిచిపెట్టద్దు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడంట స్త్రీని ప్రత్యేకంగా తన కొరకు నిర్మించుకున్నాడంటండి. హల్లెలూయా. అందుకే చూడండి, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఐదులో చూస్తే నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి అంటున్నాడండి. ఒక స్త్రీని ద్రాక్ష వల్లితో పోలుస్తూ ఉన్నాడండి. స్త్రీని తన యందు సృజించుకున్నాడు కాబట్టి ద్రాక్ష వల్లితో పోల్చుకున్నాడు. ఎందుకంటే పదిహేనో అధ్యాయము యోహాను సువార్త మొదటి వచనంలో చూస్తే నేను నిజమైన ద్రాక్షవల్లి అంటున్నాడు. చూడండి, ఆయననే నిజమైన ద్రాక్షవల్లి అంటున్నాడు. ఇక్కడ చూస్తే నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి అంటున్నాడు. ద్రాక్షవల్లి, ఆయన స్త్రీని ద్రాక్షవల్లితో పోల్చుకొని తనను కూడా ద్రాక్షవల్లితో పోల్చుకున్నాడు అంటే మనల్ని ప్రత్యేకంగా తన యందు సృజించుకున్నాడన్న విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నానండి. హల్లెలూయా. అందుకే చూడండి, మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో కూడా చూస్తే అక్కడ ఆ ఒక సమరియా స్త్రీ, ఒక పాపాత్మురాలైన స్త్రీ కొరకు ఆయన ఆ బావి దగ్గర కనిపెట్టుకుంటూ ఉన్నాడండి. బావి దగ్గర దేవు మరి కనిపెట్టుకోవడానికి కారణం ఏంటిది, ఎందుకు ఆ స్త్రీ కొరకు ఆయన కనిపెట్టుకొని ఉన్నాడు అని మనము గమనించగలుగుతామండి. ఆ నాలుగో అధ్యాయం అంతా మనం చాలా సార్లు విన్నటువంటిదే అండి. అయినను అక్కడ చూస్తే ఆయన ఏమంటాడంటే, మరి నాకు నీళ్ళు ఇవ్వన్నప్పుడు ఆమె మాట్లాడుతూ సంభాషణ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏమంటదంటే, నాకు నీళ్ళు అని అంటే నాకు నీళ్ళు అని అని ప్రభుల వారు అడుగుతూ ఉన్నాడు. అడిగినప్పుడు మరి యూదులకు మరి సమరయులకు పొత్తు లేదని చెప్పి మాట్లాడుతూ ఆ సంభాషణ అంతా అక్కడ జరిగినప్పుడు యేసుప్రభు అంటాడు, నువ్విచ్చిన నీళ్లు తాగితే దప్పికొంటారు, కానీ నేనిచ్చు నీళ్లు తాగితే మరి ఎన్నడూ దప్పికొనరు అంటున్నాడండి. ఆ జీవజల ఊట గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక స్త్రీకి ఆయన ఎవరై ఉన్నాడు, ఆయన ఏమై ఉన్నాడు అని ఆ ఆ విషయాన్ని స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరై ఉన్నాడు అని చెప్తున్నాడంటే ఆయన జీవజల నది అని చెప్తున్నాడు. నేనిచ్చు నీళ్లు జీవజల ఊట, అవి ఉగు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటుందన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. అందుకే చెప్తున్నాడు, ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండేటటువంటి ఆ జీవజల ఊటను నేను అని స్త్రీకి చెప్తూ ఉన్నాడు. ఆ మాటలన్నీ మాట్లాడిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, అక్కడ యోహాను సువార్త నాలుగో అధ్యాయం అంతా కూడా మనం ఆ విషయాన్ని గమనిస్తూ ఉన్నామండి. ఆయన ఆ మాటలన్నీ మాట్లాడిన తర్వాత ఆయన ఒక మాటను చెప్తూ, ఆమె ఒక మాట అంటది, ఏమనంటే, అవును మెస్సయ్య వస్తాడు మాకు, మెస్సయ్య వచ్చినప్పుడు మాకు ఈ విషయాలన్నీ చెప్తాడు అన్న విషయాన్ని అక్కడ ఆమె మాట్లాడుతూ ఉన్నదండి. నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే, ఇరవై ఐదో వచనంలో చూద్దామండి. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియజేయనని చెప్పగా, యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో అనెను. మెస్సయ్య ఎవరు అని స్త్రీకి తెలియపరుస్తున్నాడు. ఎందుకు ఒక స్త్రీకి తను మెస్సయ్య అని చెప్తూ ఉన్నాడు? ఆ స్త్రీ తన హృదయంలో ఒక ఆశ కలిగి ఉంది, మెస్సయ్య వస్తాడు, అన్ని విషయాలు నాకు తెలియపరుస్తాడు, నా జీవితం మారుతుంది అని చెప్పి ఆ స్త్రీ అనుకుంది. అందుకే యేసు ప్రభు ఆమె కొరకు వేచి ఉన్నాడు. ఆ స్త్రీ కొరకు ఆయన వేచి ఉన్నాడు. అక్కడ బావి దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆమె రాక కొరకు ఎదురు చూస్తున్నారు. మనం గమనిస్తే యేసే మన దగ్గరికి రావాలా, యేసు మనతో ఉండాలా? మనం యేసు కొరకు, యేసు రాక కొరకు ఎదురు చూస్తే ఒక పాపాత్మురాలైన స్త్రీ కొరకు యేసు ప్రభు ఎదురు చూడడానికి కారణం ఏంటిదంటే, ఆమె హృదయంలో ఒక ఆశ, ఆమె వేచి ఉంది, మెస్సయ్య వస్తే నాకు అన్ని విషయాలు తెలియపరుస్తాడు, మెస్సయ్య ద్వారా నేను అన్ని విషయాలు తెలుసుకుంటాను అని ఆశతో ఉంది. కాబట్టి ఆ మాటను బట్టే, ఆమె హృదయంలో ఉన్న ఆశను బట్టే యేసు ప్రభు ఆమె కొరకు వేచి ఉండి ఆమెకు తను ఏమై ఉన్నాడు, తన తను జీవజల ఊట అని, తానిచ్చు నీళ్లు తాగితే ఎప్పుడు దప్పికొనరని, నిరంతరం జీవిస్తారని అన్న విషయాన్ని ఒక స్త్రీకి మాత్రమే బయలుపరిచాడు. మరి మెస్సయ అని మొదటిగా మరి ఎవరితో చెప్పలే, శిష్యులతో చెప్పలే, ఎవరితో చెప్పలే, కానీ ఒక స్త్రీకే గుర్తు చేస్తూ చెప్తూ ఉన్నాడు. ఏమంటే ఆయన మెస్సయ అని ఒక స్త్రీకే ఆయన చెప్తూ ఉన్నాడండి. హల్లెలూయా.